విన్నాడు కాబట్టి జనాలను పుట్టించాలనుకున్నాడు, తన సంతానాన్ని అభివృద్ధి చేయించాలనుకున్నాడు. కాబట్టి మరి దేవుడు దర్శనమయ్యి దేవదూత చేత అబ్రహం గారి చేత అబ్రహంతో మాట్లాడాడు, నువ్వు బాధపడకూడదు, నీ సంతానం ద్వారా ఇసుక రేణువులంత సంతానాన్ని, ఆకాశ నక్షత్రాలంత సంతానాన్ని నీకు కలిగిస్తానని దేవుడు అబ్రహం గారికి ఇచ్చారు. మనకివ్వలే. మనకు పెళ్ళిళ్ళైనప్పుడు దేవుడు ఒకడో ఇద్దరో ముగ్గురో బహుమానాలు ఇస్తాడు అంతే. కానీ అక్కడ అబ్రహం గారికి ఇచ్చారు ఈ విషయాన్ని. మరి అబ్రహం గారికి మరి అబ్రహం గారిని తీసుకుంటున్నారు. మరి అబ్రహం గారి లాగా దేవాలను దీవించు, ఒంటెలను బ జంతు పక్షులు, అబ్రహం గారికి ఏమున్నాయి బాగా ఒంటెలు, మరి గొర్రెలు, మేకలు, గుర్రాలు ఇవన్నీ ఉంటాయి కదా. ఆ కాలంలో అవన్నీ ఉన్నాయి. అవన్నీ కలిగిన వారు ధనవంతులు. ఆ విధంగా దేవుడు ఆశీర్వదించుడు. పని మనుషులను కూడా ఉంటారు అబ్రహం గారికి. అయితే అబ్రహం గారికి ఇవన్నీ ఉన్నాయి కదా, మమ్మల్ని కూడా ఆశీర్వదించు తండ్రి అని అంటే, మరి ఇప్పుడు పశువులతోటి, గుర్రాల చేత, మరి గాడిదల చేత మరి ఆశీర్వదిస్తాడా? ఇప్పుడు గాడిదలని గుర్రాలను వాడమంటే వాడతారా? అన్ని బైకులే, కార్లే, ఏరోప్లేన్లే, ట్రైన్లే, బస్సులే, లారీలే, గవ్వే ఉన్నాయి కదా. మరి అప్పుడు మరి అబ్రహం గారు డేరాలు వేసుకొని ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి, ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి అలా వెళ్తూ వెళ్తూ వెళ్ళాడు. మరి తన హృదయంలో ఏముంది? పరలోకాన్ని, పరదేశుల్లాగా వాళ్ళు ఉన్నారు. పరలోకాన్ని హృదయంలో ఉంచుకొని పరలోక మరి అక్కడక్కడ డేరాలు వేసుకుంటూ బ్రతుక్కుంటూ వెళ్తున్నారు. మరి ఇప్పుడు అబ్రహంలాగా మమ్మల్ని దీవించు అంటే మరి ఆ విధంగా దీవిస్తే మరి నువ్వు డేరాలు వేసుకొని వెళ్ళగలుగుతావా? ప్రాంతాలలో పొంటి వెళ్తున్నప్పుడు ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఆడ డేరాలు వేసుకుంటాడు. అక్కడ నుండి మళ్ళీ అక్కడ నుండి వెళ్ళమన్నప్పుడు మరి వేరే ప్రాంతానికి వెళ్తుంటాడు. అలా జయించుకుంటూ ప్రాంతాలను సొంతం చేసుకుంటూ వెళ్ళారు. మరి మరి నువ్వు వెళ్ళగలవా? ఇప్పుడు ఏం చేస్తాము మనం? ఇప్పుడు ఏం చేస్తాం? కేవలం ఎక్కడైనా వాక్యం చెప్పమంటే అక్కడ ఆ ప్రాంతానికి కారు వేసుకోను, బస్సులలోనో, ట్రైన్లలోనో, ఏరోప్లేన్లలో వెళ్ళి ఆ ప్రాంతాలకు వెళ్ళి వాక్యం చెప్పి మరలా వస్తాం. మరి వెళ్తామా? అట్లా ఒప్పుకుంటామా? మనం అబ్రహం గారిలాగా జీవిస్తామా? అబ్రహం గారు ఆశీర్వదించబడ్డాడు, పశువుల చేత ఆశీర్వదించబడ్డాడు, మరి ఇస్సాకు ద్వారా ఆశీర్వదించబడ్డాడు, అనేక జనములకు తండ్రి అయ్యాడు. కానీ మరి మనము ఇప్పుడు డేరాలు వేసుకో, మరి ఇప్పుడేమో అన్ని బిల్డింగులే, ఇంకా లగ్జరీ బిల్డింగ్లు, మొత్తం డి డిజిటల్గా మారిపోతుంది రోడ్లు కూడా. అలాంటి అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. మరి అబ్రహంలాగా ఉండమంటే ఉండగలుగుతామా? ఆయన దీవించినట్టు దీవించమంటే ఇది కరెక్టేనా? ఒప్పుకుంటారా? వ్యవసాయం చేస్తారా మరి అబ్రహం గారిలాగా? చేయలేరు. ఏం చేస్తున్నారు? ఎక్కువ ఉద్యోగాలకు ఆశపడుతుంటాం. అంటే ఇది వాగ్దానం ఇవ్వడం కరెక్ట్ అని అంటారా?
కాదు కదా. ఎవరికి ఎప్పుడు రాశారో మనం రా మనం చూడవలసింది ఏది? మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది, వాళ్ళు ఎలా జీవించారు, అబ్రహం గారిని దేవుడు ఏ విధంగా దీవించాడు, ఎందుకు దీవించాడు, మరి వాళ్ళు ఏ విధంగా మరి దేవుని మహిమపరిచారు, మనము ఆ విధంగా మహిమపరచాలి. ఆ మరి అబ్రహం గారు ఏ విధంగా భక్తి కలిగి ఉన్నాడో మనం అలా భక్తి కలిగి ఉండాలని బైబిల్ని చదవాలి. మనకు వాగ్దానం ఏంటిదంటే బైబిలే. బైబిల్లో ఉన్న వాక్యమే. అరవై ఆరు పుస్తకాలలో ఉన్న ఆ వాక్యమంతా సంవత్సరం అంతా చదవాలి. మనం ఎప్పటికీ చదువుతూనే ఉండాలి. అదే వాగ్దానం. ఒక్క ఒక్క వాక్యం ఒక ఒక చిన్న పేపర్ మీద రాసుకొని దాని వాగ్దాన పత్రికని తీసుకొని దాన్ని జీవితాంతం సరిపెట్టుకుంటే ఏది వాక్యం చదవకుండా మరి సెల్ఫ్లోనో ఇంట్లో సంచిలోనో పెట్టేసి మళ్ళీ సండే నాడు వచ్చి మళ్ళీ దేవిని ఆరాధించి మళ్ళీ వెళ్ళి అక్కడనే పెట్టేస్తే అదే వాక్యాన్ని మరి నెమరు వేసుకుంటుంటుంది. కరెక్ట్ అంటావా? అలా చాలామంది ఉన్నారు. ఇలా ఎవరు చేస్తున్నారు? మరి బోధకులు చేస్తున్నారు. అలా చేయకూడదని చెప్పేవారు చెప్తే విశ్వాసులు ఎందుకు అడుగుతారు చెప్పండి కదా? అడుగుతారా విశ్వాసులు? అడగరు. మరొక మాట చూసుకున్నట్లయితే రూతు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండవ వచనం.
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును.
యెహోవా నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును.
ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా
ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా
రెక్కల క్రింద సురక్షితంగా ఉండునట్లు
రెక్కల కింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి.
నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను.
ఆయన సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చాడు.
ఆమెకు ఉత్తరమిచ్చెను.
ఇక్కడ రూతు పరిస్థితి ఏంటిది? రూతు అత్తగారితో ఉన్నది. ఆమె ఎంతో అత్తగారిని అమ్మలా చూసుకున్నది, సేవ చేసింది. నీ దేవుడే నా దేవుడు అన్నది, నీ జనమే నా జనం అన్నది. నువ్వు ఎక్కడ చచ్చిపోతే నేను అక్కడనే చచ్చిపోతా అన్నది. మరి ఆ వారిలా ఉన్నారా అత్త కోడళ్ళు? ఉన్నారా? లేరు. అయితే దేవుడు ఆమెకు ఒక బహుమానం ఇచ్చాడు. ఆయన రెక్కల కింద నీడగా ఆమెను కాపాడుతూ ఉన్నాడు. ఆమె యొక్క జీవితం, ఆమె యొక్క భక్తి జీవితం, ఆమె యొక్క ప్రవర్తన దేవునికి బాగా నచ్చింది కాబట్టి ఒక మంచి ఆశీర్వాదం ఆమెకి ఇచ్చాడు. మరి దాన్ని పట్టుకొని ఇది మా జీ మరి క్రైస్తవులకు ఇచ్చారు ఇలాంటి కరపత్రిక. ఇచ్చినప్పుడు దేవుడు మాకు మరి బహుమానాలు ఇస్తానడు, ఇవ్వలేదు. మరి నీ ప్రవర్తన ఎలా ఉంది? కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, స్కూల్ చదువుకుంటాము, కాలేజీకి వెళ్తే చదువుకుంటాము. మనకు ఆటలు పాటలు ఇవే ఉంటాయి, సినిమాలు షికార్లు అవే ఉంటాయి. దేవుని పని అసలు చేయనే చేయము. దేవుడు మనకేడ బహుమానాలు ఇస్తాడు? అది నెరవేరకపోతే దేవుడు బహుమానాలు ఇస్తున్నాడు కదా అని ఎదురు చూస్తూ ఉంటారు. అది నెరవేరకపోతే దేవుని నుండి తొలగిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే అక్కడ రూతును దీవించిన విధానాన్ని తీసుకున్నారు, కరపత్రికలుగా కొట్టించారు. విశ్వాసులకు ఇచ్చినప్పుడు అది నెరవేరినప్పుడు వాళ్ళు ఏం చేశారు? విశ్వాసంలో నుండి తొలగిపోయారు.
మరో మరొక మాట చూసుకున్నట్లయితే కీర్తనల గ్ర కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడవ వచనం. కీర్తనల గ్రంథము,
కుమారుడు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే.
గర్భఫలము ఆయనిచ్చు. అది కాదు, నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం.
మూడో ఇరవై మూడో వచనం, మూడో వచనం.
మూడో వచనం, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. ఇది చాలా హాస్యాస్పదకరమైనది. అయితే ఈ యొక్క వాక్యం అంటే యవ్వనస్తులకు వచ్చిందట, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి వచ్చినాయట. ఇవి పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారట, నాకు పెళ్ళే కాలేదు కదా, నా నా బల్ల చుట్టూ పిల్లలు పిల్లలు ఎలా, నా లోగిట భార్య ఎలా ఉంది, భార్య భార్యనే లేదా, పెళ్ళే కాలేదు, నా లోగిట భార్య ఎలా ఉంటుంది, మరి నా బల్ల చుట్టూ పిల్లలు ఎలా ఉంటారు, భార్య లేనప్పుడు పిల్లలు ఎలా వచ్చారు, పిల్లలే లేరు, నాకు పెళ్ళే కాలే, ఇది నువ్వు రాసింది నువ్వు ఇచ్చింది చాలా తప్పు, అసలు నువ్వు కరెక్ట్ కాదు, నీ దేవుడు కరెక్ట్ కాదు అనేసి వదిలిపెట్టిన అన్ని యవనస్తులు చాలామంది ఉన్నారట. స్కూల్ పిల్లలు కూడా అలాగే మాట్లాడారట. దాని ద్వారా ఏమైంది, అక్కడ పిల్లలకు ఇక్కడ పాస్టర్కి గొడవలయ్యి చర్చికి రావడం మానేసిరట. అసలు కరెక్టే కాదు అంటే కరెక్టేనా మరి వారి విశ్వాసాన్ని దెబ్బతీసింది ఇక్కడ ఎవరు? బోధకులమే కదా, బోధకులే కదా. మరి ఇవన్నీ కాదు, మీరు వాక్యం చదువుకోండి, వాక్యానుసారంగా జీవించండి, సంవత్సరం అంతా బైబిల్ చదవండి అని చెప్తే అయిపోగా, వాగ్దానాలు ఇవ్వకుండా అయిపోగా, గొడవలు కాకపోవు కదా. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి వచ్చిందంటే ఓ లెక్క, వాగ్దానం ఎవరికి ఏది వస్తుందో తెలియదు, ఆడ పెడతారు తీసుకుంటారు అందరూ, ఎవరికి ఏది వస్తుందో తెలియదు. అందులో ఎవరు వస్తారు, పెళ్లి కాని వాళ్ళకి వచ్చిందనుకో ఎలా ఉంటుంది, గొడవలు అయితే కావా? వాళ్ళ గొడవలు అయినాయట చాలామందికి. దేవుని నుండి వాళ్ళు మరి దేవుని నుండి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు, చర్చికి రాకుండా వెళ్ళిపోయారు. అంటే దీనికి అంతటి కారణం ఏంటిది అంటే మీరు మీ బోధ తప్పు, దేవుడు చెప్పింది తప్పు, నాకు భార్య లేదు, పిల్లలు లేరు, లేకున్నా కూడా నాకు ఇలా వచ్చింది, ఇది కరెక్ట్ కాదు అనేసి అన్నారు. అంటే వాళ్ళు నమ్ముతున్నది ఏంటిది, జస్ట్ కరపత్రికను మాత్రమే, వాగ్దాన పత్రికను మాత్రమే. ఇది కరెక్ట్ అంటారా? మరి ఈ వాగ్దానం ఎవరి కోసం ఇచ్చాడు దేవుడు? ఎవరికి ఇచ్చారు అంటే దేవుని యందు ఒక కుటుంబము దేవుని యందు చాలా భయభక్తులు కలిగి ఉండి భార్య కానీ భర్త కానీ భార్య కానీ పిల్లలు కానీ అందరూ దేవుని పని చేసుకుంటూ తమ పని తను చేసుకుంటూ వాళ్ళు యథార్థంగా భయభక్తులతో జీవించినప్పుడు దేవుని సేవలో బహుగా వాడబడుతున్న వారిని దేవుడు ఈ విధంగా దీవిస్తాడు. అవునా కాదా?
అలా దీవిస్తారు. అది అలాంటి వాళ్ళకే వర్తిస్తుంది. ముఖ్యంగా ఎవరికి వర్తిస్తుంది అంటే సేవ చేస్తారు చూడు బోధకులు, బోధకులు సేవ చేస్తారు చూడు, వాళ్ళకు పిల్లలు ఉంటే వాళ్ళంతా కుటుంబం అంతా సంఘ సేవ చేస్తుంటారు, మరి వాక్యాన్ని బోధిస్తుంటారు, సంఘంలో అన్ని పనులు చేస్తుంటారు, భార్య చేస్తుంది, పిల్లలు చేస్తారు, కాబట్టి అందరు చేస్తారు. కాబట్టి దేవుడు మె-, మెయిన్గా వాళ్ళకే కరెక్ట్ సూట్ అవుతుంది. అయినా కాదు ఒకవేళ ఇవ్వాలనుకుంటే ఈ వాక్యం మాత్రము దేవుని పని చేసే కుటుంబానికి వర్తిస్తుంది. మరి అలా వర్తించే మరి ఈ వాక్యాన్ని మరి వ్రాసి వాళ్ళు ద-, మరి కరపత్రిక వాగ్దాన పత్రికలుగా రాసి ఎవరికి పడితే వారికి ఇస్తే అది కరెక్టేనా? అసలు దేవుడు ఇవ్వమన్నాడా మరి? ఇది ఆలోచించవలసిన విషయం. సో ఇలా చేయడం వల్ల ఏమన్నట్టు మరి తప్పు కదా. మరొక మాట మనం చూసుకున్నట్లయితే హోష